అందరికీ నమస్తే అండి. సాధారణ ఠాగూర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఠాగూర్ సినిమా మన అందరికి గుర్తు కదా. అందులో ఒక పోలీస్ అధికారి పంజాబ్ నుంచి మన తెలుగు రాష్ట్రానికి కేసు ఇన్వెస్టిగేషన్కు వచ్చిన ఒక పోలీస్ అధికారి అక్కడున్న ప్రకాష్ రాజుతోనే అక్కడున్న పోలీస్ అధికారులతో ఒక మాట అంటాడు, తెలుగు ప్రజలకు సెంటిమెంట్ ఎక్కువ అని. కరెక్టే, నిజమే. మనకు సానుభూతి, సింపతి, సెంటిమెంటు ఎక్కువ. అది కులం పరంగా ఉండొచ్చు, మతం పరంగా ఉండొచ్చు, లేదా ప్రాంతం పరంగా ఉండొచ్చు, ఏ రకంగా అయినా ఉంటుంది, పార్టీ పరంగా ఏ రకంగా అయినా ఉంటుంది. అంటే ఎవరైనా బాధితులు ఉన్నారంటే వాళ్ళ పట్ల అయ్యో అని సింపతి చూపిస్తాం, సానుభూతి చూపిస్తాం. వాటమి చెందిన వాడి పట్ల కూడా సింపతి, సానుభూతి చూపిస్తాం. కానీ చరిత్రలో మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత దారుణంగా ఓడిపోయిన తర్వాత కూడా ఆయన మీద ఎవరూ సింపతి చూడట్లా, చూపించట్లా, సింపతి చూపించట్లా. నాకు ఆశ్చర్యకరంగా ఉంది. నేను కూడా వైసీపీ ఓడిపోయిన తర్వాత కొన్ని వీడియోస్ చేశా, వైసీపీలో మార్పు తీసుకొద్దామని, వాళ్ళ ఆలోచనల్లో మార్పు తీసుకొద్దామని, జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యక్తి బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలని నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్లో సజెస్టివ్గా, సూచనప్రాయంగా కొన్ని వీడియోస్ చేశాను. నన్ను కూడా కింద కామెంట్స్లో తిట్టారు, ఆ పార్టీ మీద మీరు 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 సింపతి చూపిస్తున్నారేంటి, అతని మీద మీరు సింపతి చూపిస్తున్నారేంటి, అతను మారడు, అతను అటువంటి వ్యక్తి కాదు అని చెప్పారు. బహుశా అది నిజమేమో అనిపిస్తుంది. జనం తిడుతున్నారు, ఓడిపోయిన తర్వాత కూడా వైసీపీని తిడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు. అందుకే నాకు గట్టిగా అరవాలనిపిస్తుంది, జగనన్న జనం తిడుతున్నారు చూసుకోండి అని. నేను చెప్పింది కాదు ఈ మాట, నేను తిడుతున్నది కాదు. సాక్షి పత్రిక, సాక్షి పేపర్, టీవీ ఎవరు చూస్తారు? వైసీపీ వాళ్ళు చూస్తారు. ఆంధ్రజ్యోతిని ఎవరు చూస్తారు? టీడీపీ వాళ్ళు చూస్తారు కదా. మరి ఇక్కడ Y S R Congress party social media పేజీని ఎవరు ఫాలో అవుతారు? వైసీపీ వాళ్ళే ఫాలో అవుతారు. వైసీపీ అంటే అభిమానం ఉన్నవాళ్ళు ఈ పేజీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫాలో అవుతూ ఉంటారు. అయితే పేజీ ఫాలో అయిన వాళ్ళందరూ కూడా వైసీపీ చెప్పిందంతా గుడ్డిగా నమ్మాలని రూల్ లేదు. అలా నమ్మే నష్టపోయారు. వైసీపీ చెప్పిందంతా గుడ్డిగా నమ్మే అమ్మో మేము అబద్ధ బతుకులోకి వెళ్ళిపోతున్నాము, సో మేము రియాలిటీలోకి రావాలి, మేము నిజంలో బతకాలి అని చెప్పి కొంతమంది బయటకు వచ్చారు. కానీ పార్టీ రావట్లేదు, అందుకే తిట్లు కాస్తున్నారు, మామూలుగా తిట్లు కాయట్లా. ఇదిగోండి, గుంటూరు జిల్లా అరం అరండల్పేటలో రెండు వేల పదిహేనులో కబ్జా చేసిన స్థలంలో టీడీపీ కట్టుకున్న పూరుగుడిసె వెయ్యి గజాల స్థలాన్ని కార్పొరేషన్ నుంచి లీజుకు తీసుకుని అదనంగా పక్కనే ఉన్న మరో పదిహేను వందల గజాల స్థలాన్ని ఆక్రమించి పూరుగుడిసెను నిర్మించారు. ఓకే, ఒప్పుకుందాం. మరి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు అని అడగాలని ఉంది నాకు. నేనే అధికారం, నేనే ఒక అనలైజర్గా, ఒక ఛానల్ వేదికగా నేనే అడుగుదాం అనుకున్నా, అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారయ్యా అని. నా వరకు రావట్లా, సాధారణ ప్రజలే అడుగుతున్నారు, ఇదిగో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశావు అదే అడుగుతున్నారు అందరూ కూడా.
ఓకే, ఇక్కడ ఎవరో ఈయన ఉన్నాడు. జిల్లాకు ఒకటి వైకాపా కార్యాలయం ప్రజాధనంతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మిస్తుంది, దాని గురించి మాట్లాడదాం ముందు. మీరు కూడా టీడీపీ పార్టీ సత్తా ఉన్నోడిదే రాజ్యం అని ప్రజలకు తెలుసు, అందుకే జనాలు ఇలాంటి వాటిని పిచ్చలైట్గా తీసుకుంటారు. నీలాగా సోషల్ మీడియాలో ఏడవడం వల్ల ఉపయోగం లేదు, చేతనైతే నువ్వు కూడా వ్యవస్థను మేనేజ్ చేసి తీసుకో అంట. అది పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఎనిమిదిలో కట్టింది. అప్పుడు ఆ ప్రాంతం స్లమ్ ఏరియా, కార్యకర్తల చందాలతో కట్టుకున్నది. ఇంకా అబద్ధాలు మానరా? తాడేపల్లిలో నిర్మాణంలో వైసీపీ కార్యాలయం తెల్లవారుజామున ఐదు గంటలకు కూల్చాల్సిన అవసరం ఏముంది? కట్టేటప్పుడు తెలియదు గవర్నమెంట్ ల్యాండ్ అని. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది. ఒరే మీరు ఎంత చేసినా మిమ్మల్ని మాత్రం క్షమించేది లేదు. కులం చూడడం మతం చూడమని అంటూనే మిమ్మల్ని మమ్మల్ని పూర్తిగా దగా చేశాం. వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు ఏం చేశారు? మరి ఫైవ్ ఇయర్స్ పవర్లో ఉండి ఏం పీకారు? ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేశారు, ఉన్న పదకొండు కూడా వద్దా? మరి మనం ఏం పీకాము అధికారంలో ఉన్నప్పుడు? అరే హౌలా, ఇన్నాళ్ళు అధికారంలో ఉండగా బూతులు ఏదో మాట్లాడాడు, ఇప్పుడేం అప్పుడేం చేస్తున్నారు మీరు? ఇప్పుడు కట్టారా? అదేమన్నా మీకు అధికారం ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? ఇది నిజంగా జనం తిడుతున్నారా లేదా? కరెక్టే, తెలుగుదేశం పార్టీ ఆఫీసులు వాళ్ళు అక్రమంగా కట్టారే అనుకుందాం. ఎప్పుడు కట్టారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కట్టారు. ఇక్కడ నేను కొన్ని విషయాల్లో క్లారిటీ, జనం అయితే తిడుతున్నారు, ఇదిగో ఐదు సంవత్సరాలు గాడిదలు కాశారా, రెండు వేల పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారం మీదే ఉందిగా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం మింగారా అయ్యా? ఇదిగో అన్నీ ప్రతిదీ కూడా వాళ్ళు పెట్టిన ప్రతి పోస్ట్కి కూడా ఇలాగే తిడుతున్నారు. ఇదిగో ఇది ఒకటి కాదు, వేరే పోస్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగో ఈ ఆఫీసు, ఇది ఎక్కడ కట్టారు? విశాఖపట్నంలో దసపల్లా కొండను తొలగించి మరీ టీడీపీ కార్యాలయం నిర్మించారు అన్నారు. ఇక్కడ కూడా సేమ్ కామెంట్లు అన్నీ అనుకు అనుమతులతోనే. అప్పుడు సీఎంగా ఉండి ఏం చేశావు? ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు? అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి మీకు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? సో అలా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారు? ఇక్కడ ఇక్కడ ఎక్కువ ప్రశ్నలు అవే వస్తున్నాయి. ఇక్కడ నేను అడుగుతున్నది కూడా అదే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ఉంది కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వై వైఎస్ఆర్సీపీ ఉంది కదా. ఇప్పుడు టీడీపీ ఏం చేస్తుంది? రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఈ పీరియడ్లో, ఏళ్ల పీరియడ్లో అక్రమంగా కట్టిన భవనాలు, అనుమతులు లేకుండా కట్టిన భవనాలు, పార్టీ బిల్డింగ్స్, కూల్చేయడానికి నోటీసులు ఇస్తున్నారు. వీళ్ళు అక్రమంగా కట్టారని దొరికారు కాబట్టి. సో వీళ్ళు అక్రమంగా కట్టినవి ఇప్పుడు వైసీపీ వాళ్ళు బయట పెడుతున్నారు, ఇప్పుడు బయట పెడుతున్నారు. మరి ఇన్నాళ్ళు ఏం చేశారు? ఇక్కడ వైసీపీ మాయలో ఉన్న కొంతమందికి అనిపించవచ్చు, మా జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తి, పార్టీల జోలికి వెళ్ళరు అని. నిజంగా అంత మంచి మనసు ఉంటే ప్రజావేదిక జోలికి ఎందుకు వెళ్తారు? ప్రజావేదిక, ప్రజలకు ఉపయోగపడే ప్రజావేదిక జోలికే వెళ్ళేంత దరిద్రగొట్టు ఆలోచనలు మనసు ఉన్న వ్యక్తికి ప్రత్యర్థులు పార్టీల జోలికి వెళ్ళరా? ఆ పార్టీ వాళ్ళు కనిపిస్తే అరెస్ట్ చేయించారు, ఆ పార్టీ వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టారు, ఆ పార్టీ కార్యాలయం మీద రాళ్లతో దాడులు చేయించారు. అలాంటిది నిజంగా ఆ పార్టీ అక్రమంగా కడితే, ఆ పార్టీ బిల్డింగ్లు అక్రమంగా కడితే, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని కడితే ఊరుకుంటారా? ఐదేళ్ళు ఊరుకోరు కదా. ఖచ్చితంగా నోటీసులు ఇస్తారుగా, ఖచ్చితంగా జేసీబీలు పంపిస్తారుగా, ఖచ్చితంగా కేసులు పెడతారుగా. వాళ్ళు తప్పుకు దొరకలేదు కాబట్టి వాళ్ళని ఏమీ చేయలేకపోయారు. వీళ్ళు తప్పుకు దొరికారు కాబట్టి ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ కూలిపోయింది, వీళ్ళకి నోటీసులు ఇస్తున్నారు. తప్పుకు దొరకకుండా చేశారు వాళ్ళు. మళ్ళీ చెప్తున్నా, త్రీ ఫార్టీ అనే ఒక జీవో తీసుకొచ్చి, ఈ జీవోని చంద్రబాబు గారే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ప్రభుత్వ స్థలాలను పార్టీ కార్యాలయాలకు అప్పగించడానికి ఒక రూల్ ఆఫ్ లా తయారు చేశారు, ఒక ప్రొసీజర్, ఒక ప్రక్రియ తయారు చేశారు. ఆ ప్రక్రియ మొత్తం దాటుకొని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ స్థలాల్లో బిల్డింగులు కట్టుకుంది. వీళ్ళు ఆ ప్రక్రియ దాటకుండా ఇద్దరూ కట్టుకున్నది ప్రభుత్వ స్థలాల్లోనే. తెలుగుదేశం పార్టీ కొన్ని నియమ నిబంధనలను పాటించి కట్టుకుంది, వీళ్ళేమో నియమ నిబంధనలు తొంగలో తొక్కి కట్టుకున్నారు. ఇద్దరికీ ఆ ఒక్కటే తేడా, ఇద్దరూ ప్రభుత్వ స్థలాలే తీసుకున్నారు. ఒకడేమో అక్రమంగా కట్టాడు, ఇంకొకడేమో అనుమతుల మేరకు కట్టాడు. చట్ట చట్టానికి దొరకకుండా తప్పుకు దొరకకుండా కట్టాడు. సో వాడు అక్రమంగా కట్టాడు కాబట్టి ఇప్పుడు దొరికాడు, అనుభవిస్తున్నాడు. వీడు సక్రమంగా కట్టాడు కాబట్టి జనం దాని గురించి పట్టించుకోవట్లేదు, గత ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. సో కొన్ని ఉంటాయి, మరీ జనం గుడ్డోళ్ళు కాదు, మారాలి, ఖచ్చితంగా మారాలి. పదకొండు సీట్లు వచ్చారు, వచ్చాయి అంటే ఎందుకు వస్తాయి? గడ్డి పెడితేనే వస్తాయి. ఆ గడ్డి జనం పెట్టినప్పుడు అరే మాకు జనం గడ్డి పెట్టారు మేము మారాలి అని ఆలోచించాలి. అలా కాకుండా జనం తిడుతున్నా సరే పిచ్చి పిచ్చి పోస్టింగులు చేస్తే ఏమనాలి? అందుకే సానుభూతి కూడా చూపించట్లేదు జనం. Thank you.